యాసిడిటీ, వామిటింగ్స్, ఇండైజెషన్ ఎక్కువ అవుతుంది, పెచ్చు పెరిగిపోతూ ఉంటుంది కొందరికి. అంటే ఆల్టర్నేట్ అవుతూ ఉంటాయి. వాటిని కంట్రోల్ చేయడానికి స్ట్రాంగ్గా మెడిసిన్స్ పుచ్చుకున్నప్పుడు అవి తగ్గి ఈ జాయింట్లు బిగదీసేస్తూ ఉంటాయి, ఇటు అటు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. Next modality stuffing the nose, అంటే ముక్కులు బిగుస్తాయి. వీటికి అగ్రవేటెడ్ డ్యూరింగ్ నైట్స్, రాత్రిపూట ఎప్పుడు ముక్కులు బిగిసి ఉంటాయి. విత్ హెడేక్, వెంటనే తలనొప్పి వస్తుంది. ముక్కులు బిగిసినాయంటే వీడికి తలనొప్పి వస్తుంది. నెక్స్ట్ నోస్ బర్న్స్, దాంట్లోనే ముక్కు మండుతుంది. ముక్కు బిగిసింది అంటే తలనొప్పి రావటం, ముక్కు మండటం, రెండు వీడికి అకంపెనీ అయ్యి తప్పకుండా ఉంటాయి. ముక్కు మంట. ఇంకొకటి బాగా ఇంపార్టెంట్, వీడి కళ్ళల్లోంచి కానీ, కురుపుల్లోంచి కానీ, ముక్కుల్లోంచి కానీ, గొంతులోంచి కానీ, మోషన్స్ కానీ ఎక్కడైనా సరే మిల్కీ వైట్ డిశ్చార్జెస్, తెల్లని పాల వంటి స్రావములు దేహమునందు ఎచ్చటి నుండి ఏను కలుగుతుండును. నాలుక మిల్కీ వైట్ కోటింగ్ ఉంటుంది చెప్పాము పైన. అంటే జాండీస్లో కళ్ళు పచ్చగా ఉండొచ్చును, ఉండకపోవచ్చును, నాలుక పచ్చగా ఉండొచ్చు, గోళ్ళు ఒళ్ళు పచ్చగా ఉండొచ్చు, మోషన్ మాత్రం pasty and chalk like white, శుద్ధ నీటిలో కలిపి ముద్ద చేస్తే ఎలా ఉంటుందో అలాగ అవుతుంది. Pasty and chalk like white. ఇది టిపికల్ యాంటిమోనియం క్రూడం జాండీస్ లక్షణం. ఇంకా ముదిరితే మోషన్ కూడా పచ్చగా అవుతుంది బాగా అడ్వాన్స్డ్ స్టేజ్లో. మామూలుగా అయితే చాలా రోజుల దాకా మోషన్ వైట్గానే ఉంటుంది. జాండీస్ కేసుల్లో ఒక సూచన, 6తో స్టార్ట్ చేస్తే తొందరగా క్యూర్ అయిపోతాయి. యాంటిమోనియం క్రూడం ఒకటిని బాగా ఉధృతంగా ఉంటే రోజుకి 2 డోసులు వేయచ్చు, ఆ మోస్తరుగా 2-3 రోజులు వేయచ్చు. ఆకలి బొత్తిగా లేకపోతే నీరసించి ప్రమాదం ఉంటుంది. అందుకని రోజుకు 2 డోసులు చొప్పున 2-3 డోసులు వేస్తే రెండవ రోజు నుంచే కొద్దిగా మిల్క్ తీసుకుంటాం మొదలెడతారు. మూడో రోజున బాగా తీసుకుంటారు. రిలీఫ్ బాగా కనిపించగానే స్టాప్ చేసి 30 ఒక డోసు వేయండి, ఇంకా వేయకం, అట్లా ఆపేయండి. వారం అయిన తర్వాత బ్రహ్మాండమైన ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రెస్ అవుతూ ఉంటే ఇంకేం వేయకండి. ఇంప్రూవ్మెంట్ ఆగిపోతే 30 వారానికి ఒక డోసు చొప్పున వేసేయండి. Very rapid cure. Antimonium crudum సరిపోవాలి కానీ, అంటే జాండీస్కి యాంటిమోనియం క్రూడం వేస్తే తగ్గదు. యాంటిమోనియం క్రూడం జాండీస్ అంటే నాలుక తెల్లగా ఉంటాం, మోషన్ చాక్లెట్గా ఉంటాం, మనిషి చికాక్గా ఇరిటబుల్గా ఉంటాం, ఇంట్రెస్ట్ లేకుండా ఉండటం, ఇవన్నీ ఉండాలి. అప్పుడు ఇంకొక మోడాలిటీ, ఏ లంప్ ఇన్ స్టమక్, పొట్టలో ఏదో ఒక కాయబెట్టినట్లు ఉండబెట్టినట్లు అనిపించును. ఏ లంప్, ఏదో రాయి ఉంది, ఏదో కాయ ఉంది, ఏదో ఉండ ఉంది అన్నట్టుగా ఉంటుంది ఇన్ స్టమక్. అలాగే ఇంకొకటి క్రానిక్ యాంటీమోనియం క్రూడం వాళ్ళకి స్టమక్ is relaxed, అంటే పొట్ట మొత్తం ఉదరం మొత్తం ఊగుచుండును, పట్టు లేకుండును. అంటే ఇటు నుంచి పక్కలకి కానీ ఇటు పైకి కిందికి కానీ మొత్తం స్టమక్ అంతా ఊగుతూ ఉంటుంది, రిలాక్స్డ్గా ఉంటుంది, వేళ్లాడుతూ ఉంటుంది స్టమక్ కంటెంట్స్. ఇవి ఈ డ్రగ్ సంబంధించినటువంటి మోడాలిటీస్. ముఖ్యంగా గాల్ బ్లాడర్ ట్రబుల్స్, అంటే లివరు మొదలైన చోట్ల liver, gall bladder, kidneys, spleen వీటిలో ఏ ట్రబుల్స్ ఈ సిమ్టమ్స్ ఉన్నా అవి క్యూర్ అయిపోతాయి. ఏది లేదు, మామూలు రంగు వస్తుంది, పసుపు రంగు వచ్చి పసుపు రంగు రాదు, మామూలు రంగు వస్తుంది, బ్రౌన్ వస్తుంది. తర్వాత కిడ్నీస్ ట్రబుల్స్ లో ఈ డ్రగ్ చాలా ర్యాంక్ డ్రగ్. అంటే కిడ్నీస్ ఫెయిల్ అవుతూ ఉంటే, డల్నెస్ వస్తే, యూరినేషన్ రిటెన్షన్ అయిపోయి ఉంటే ఇట్లాంటి వాటిలలో, లేదా కిడ్నీస్ లో స్టోన్స్ మొదలైనవి ఉంటే ఆర్సెనిక్ ఆల్బమ్తో పాటు బెర్బెరిస్ వల్గరిస్ తో పాటు యాంటీమోనియం క్రూడం కూడా గుర్తురావాలి, క్యాల్కేరియాస్ తో పాటు. ఈ పై చెప్పినటువంటి సిమ్టమ్స్ తో ఉన్న హార్ట్ డిజీజ్, గుండె జబ్బులు అత్యద్భుతంగా ఈ మందుతో నివారణ అవుతాయి. అంటే జీర్ణశక్తి లేకుండా, మోషన్ తెల్లగా నుండుట మొదలైనటువంటివి. కైలూరియా అనే ఒక వ్యాధి ఉంటుంది. పాలవలే యూరిన్లో తరకలు తరకలుగా వెళ్ళిపోతుంటుంది, పాలు మీగడ తరకలు లాగా కలిసిపోయినట్టు కరిగిపోయినట్టు వెళ్ళిపోతుంటుంది. అది ఉన్న వాళ్ళలో ఈ పై సిమ్టమ్స్ చూసుకుని వేస్తే క్యూర్ అయిపోతుంది. అలోపతిలో 10 ఏళ్ళు 12 ఏళ్ళు కైలూరియా క్యూర్ కాదు, ఇట్లా ఉంటుంది. ఇంకా ఇతడు క్రానిక్ యాంటీమోనియం క్రూడం పేషెంట్ అంటానికి గుర్తు రెండు ఫిజికల్ సిమ్టమ్స్ ఉన్నాయి, అవి చూసుకుని అవి కూడా క్యూర్ అవుతాయి ఇంతకు ముందు చెప్పిన సిమ్టమ్స్తో సరిపోతే. ఒకటి బ్యాడ్ నెయిల్స్, గోళ్ళు ఉప్పి గోళ్ళల్లే అయిపోతూ ఉంటాయి. ముఖ్యంగా కుడి చేయి వంట చేసుకునేటువంటి ఉప్పు కారం తగిలేటువంటి గోళ్ళు కొంతమందికి లేడీస్కి అవుతుంది.
వాళ్ళలో కాస్టికం వారు కానీ యాంటిమోనియం క్రూడం వారు కానీ ఎక్కువ మంది ఉంటారు. యాంటిమోనియం క్రూడం వారు ఎక్కువ common probability. The skin under the nails is affected. గోళ్ల క్రింద ఉన్నటువంటి చర్మము తినివేసినట్లయిపోతుంది, ఒరిసిపోయినట్లయిపోతుంది. అలాగే corns in palms and fingers, కాళ్ళు ఆనకాయలు వచ్చినట్లు అరిచేతిలోనూ వేళ్ల మీద వస్తాయి. దీన్ని చూసి వేయకూడదు, వాటిని చూసేస్తే ఇవి క్యూర్ అవుతాయి. ఎందుకంటే ఇవి కాస్టికంలో కూడా ఉంటాయి, తూజాలో కూడా ఉంటాయి. ఇంకా ఇంకొక symptom, unbearable pain in heels, కాలి మడమలలో భరింపరాని నొప్పి, దుర్భరమైన నొప్పి, అరికాలు మడం కింద పెట్టలేరు. Horribly aggravated in the morning after sleep, నిద్రపోయి లేవగానే ఉదయం పూట కాలు కింద పెట్టలేరు, ఓ అరగంట దాకా మరణబాధ పడతారు, తర్వాత తగ్గిపోతుంది. ఒక్కొక్కడు 2-3 గంటలు ఉంటుంది, ఒక్కొక్కడు పగలు పొద్దున్నే దుర్భరంగా ఉండి తర్వాత కొద్దిగా సెలెక్ట్ చేసి ఇస్తే దాంతో సరిపోతుంది. దీంతో ఇంకా డ్రగ్ రిలేషన్షిప్ తప్ప యాంటిమోనియం క్రూడం యొక్క స్టడీ మనకు అయిపోయినది. నాకు యాంటిమోనియం క్రూడం దాంతో ఎక్సైట్మెంట్తో ఆల్టర్నేట్ అవుతూ ఉంటాయి. పీరియడ్ ఆఫ్ ఎక్సైట్మెంట్ కొన్నాళ్ళు, తర్వాత ఈ ఫెయింటింగ్ వీక్నెస్ కొన్నాళ్ళు ఆల్టర్నేట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు నాకు ఒంట్లో కొంచెం అస్వస్థతగా ఉంది. Second half let us take research. From tomorrow will have regular class. Antimonium క్రూడంలో drug relationship ఒకటి మనం మిగిలిపోయి ఉందని చెప్పాము, మిగతా అన్ని చెప్పుకున్నాం. అక్యూట్ డిసీజ్, జాండీస్ మొదలైనటువంటి వాటిలో యాంటిమోనియం క్రూడం వాడినప్పుడు 6 పోటెన్సీలో రిపీటెడ్గా వాడాలని చెప్పాము. బాగా అక్యూట్గా వైలెంట్గా కనుక కంప్లైంట్ ఉన్నట్లయితే డైలీ 2 కానీ 3 కానీ up to 4 doses if the case is serious you can use. అది అయిన తర్వాత కంట్రోల్లోకి రావటం మొదలుపెట్టిన తర్వాత ఆకలి పుట్టడమే కంట్రోల్లోకి రావటం మొదలుపెట్టడం, కంటికి ఉన్నటువంటి పచ్చదనం తగ్గటం కాదు, అవేం అక్కర్లేదు. ఇంటేక్ స్టార్ట్ అయింది, రెలిష్ ఫర్ ఫుడ్ స్టార్ట్ అయింది అని అంటే యాంటిమోనియం క్రూడం వర్క్ చేయడం మొదలుపెట్టింది అని అర్థం. Within next few hours everything gets cleared. అందుకని ఇంకా కళ్ళు పచ్చగా ఉన్నాయే, యూరిన్ పచ్చగా ఉందే, పోనీ ఓడోసు ఏదైనా ఇంకొక జాండీస్కి ఇండికేట్ అయినటువంటి డ్రగ్స్ మెర్క్సాల్ కానీ ఇటువంటిది వేద్దామని వేస్తే పాడైపోతుంది కేసు.
కనుక జాండీస్ లాంటి కేసెస్లో ఎంత అక్యూట్గా ఉన్నా సరే డ్రగ్ సెలెక్షన్ చేసిన తర్వాత గైడింగ్ ఫ్యాక్టర్స్ ఒకటి రెండు తీసుకోవాలి. మొదటిది, పూర్తిగా అట్టర్ డిస్టేస్ట్ ఫర్ ఫుడ్ కనుక ఉన్నట్లయితే, టేస్ట్ ఫర్ ఫుడ్ పుట్టి ఇంటేక్ పుట్టిందంటే మిగతా ఏం అక్కర్లేదు, it is getting cured. అందుకని 48 hours లేకపోతే 3 days వరకు కళ్ళు పచ్చదనం తగ్గకపోయినా కానీ ఏం కంగారు పడకూడదు. ఒక్కప్పుడు 1 week వరకు తగ్గదు, కానీ లివర్ బెటర్ అయిపోతూ ఉంటుంది, యూరిన్ క్లియర్గా పచ్చగా వెళ్ళిపోతూ ఉంటుంది, క్లియర్ అవ్వదు. అంటే లోపల ఉన్నటువంటిది క్లియర్గా పోంది, ఇవాక్యుయేట్ కాంది, కళ్ళు పచ్చదనం కానీ గోళ్ళు పచ్చదనం కానీ తగ్గుతాయని అనుకుంటాం, చాలా వెరితనం. బ్లడ్ నార్మల్ కౌంట్కి రావాలి. తర్వాత రెండవ మిస్కన్సెప్షను, జాండీస్కి దానికి ప్రత్యేకమైనటువంటి అటాక్ చేసేటువంటి జీవులు ఉన్నాయి అని నమ్మటం. టెస్ట్ చేస్తే జాండీస్కి ఏవో కొన్ని సూక్ష్మజీవుల వల్ల జాండీస్ వస్తుంది, అట్లా రాదు. మనం ఎదురు చెప్పుకున్నటువంటి కారణాలలో ఒకటే కారణాల వల్ల వస్తుంది. యాంటీమోనియం క్రూడంలో కనుక జాండీస్ ఇంటేక్ స్టార్ట్ అయితే 6 పొటెన్సీలో వాడటం స్టాప్ చేసి ఇమీడియట్గా నెక్స్ట్ డే 30 పొటెన్సీలో ఒకటే డోసు వేసి 1 వీక్ వెయిట్ చేసినట్లయితే క్లియర్ అయిపోతుందంతా. లేదా చాలా ఎక్స్ట్రీమ్ కేసెస్లో వారం మొత్తం మీద 2 డోసులు వాడాలి. ఇంకా కొద్ది గొప్ప మిగిలిపోయినట్లయితే after 1 week give 200 one dose, clear అయిపోతుంది. యాంటీమోనియం క్రూడమా, నక్స్వామికానా, మెర్క్సాలా, ఈ మూడింట్లో జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది జాండీస్కి ఇండికేట్ అయినటువంటి డ్రగ్స్, ఆ లిస్టు రాసుకున్నాము, ఆ లిస్టు గుర్తుపెట్టుకోవాలి. వాటిలో ఏ డ్రగ్ కిందికి వస్తుంది అన్నది మోడాలిటీస్ని బట్టి, ఏమన్నా మనకు అవైలబుల్గా ఉంటే మెంటల్ సిమ్టమ్స్ని బట్టే చూడాలి. పిల్లవాడు సంకదిగడు యాంటీమోనియం క్రూడం కనుకైతే, చిన్నపిల్లలకైతే క్రాస్ అండ్ ఇరిటబుల్. పెద్దవాళ్ళు మోస్ట్ డిస్ప్లీజ్డ్గా ఉంటారు మాట్లాడటానికి కానీ ఏదైనా వినటానికి కానీ. They hate people company and talking and they are morose, almost in a weeping mood. అది యాంటీమోనియం క్రూడం, ఇది చూసుకోవాలి. పల్సటిల్లా అయితే ఎదురు చెప్పుకున్నాం, వేడి ఉంటుంది, చల్లని గాలి కావాలని క్రేవింగ్ ఉంటుంది, చల్లటివి ఏమన్నా తాగితే బాగుండని ఉంటుంది. యాసిడ్స్, నిమ్మకాయ రసం ఇట్లాంటివి తాగుదామని ఉంటుంది. తర్వాత ఇన్వెటరేట్ సైలెన్స్, మీరు ఏమడుగుతున్నా సరే గోడ వైపు తిరిగి అటుపక్క ఓ రకమైన పిక్యులర్ ఇరిటబిలిటీతో పడుకుని ఉంటారు. కూర్చుని ఉన్నా కూడా సమాధానం చెప్పడానికి they much refuse to reply. అది ఇవి చూసుకోవాలి మనం, ఐదుగురు మనం చెప్పుకున్నటువంటి ఆ ఇండికేషన్స్లో. కనుక యాంటీమోనియం క్రూడంతో కొంత క్యూర్ అయ్యి సిమ్టమ్స్ మారవచ్చు ఒక్కొక్కప్పుడు. ఎందుకని బ్యాక్గ్రౌండ్లో లాంగ్ స్టాండింగ్ డిజీజ్ కానీ, ఏది క్రానిక్ డార్మెంట్ కండిషన్ కానీ, ససెప్టబిలిటీ లేక స్వర, లేకపోతే కంజెనిటల్గా the child of the parents of susceptibility కానీ ఉంటే తప్ప ఈ జబ్బులు రావు. జాండీస్ కానీ ఇట్లాంటివి. తర్వాత హై ఫీవర్స్ కానీ, నర్వస్ ఫీవర్స్ కానీ, మేనేజియల్ ఫీవర్స్ కానీ, సెరిబ్రల్ ఫీవర్స్ కానీ ఇట్లాంటి వాటిలో ఏవి కూడా వైరస్తో వచ్చినట్లయితే అందరికీ అటాక్ అయి ఉండాల్సిందే ఆ సీజన్లో, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, చుట్టుపక్కల అందరికీ. కనుక వైరస్ని ఎవరు అట్రాక్ట్ చేస్తారో అంటే where the virus finds good harbour they only get this. ఆ హార్బర్ దేంతో డిసైడ్ అవుతుంది? వాళ్ళల్లో ఉన్నటువంటి susceptibility of disease or psora, which is called the long standing or chronic condition, dormant condition. ఆ కండిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ రకమైనటువంటి జబ్బులు వస్తాయనేది no doubt about it. Virus theory అనేటువంటిది ఇంకో 10-12 సంవత్సరాల్లో it will be proved absurd. అప్పుడే క్వశ్చన్ చేశారు, చెప్పాను. మైక్రోబ్ థియరీ, వైరస్ థియరీ వచ్చినప్పుడు లండన్లో రాయల్ సైంటిఫిక్ అకాడమీలోనే మరి మీరు చెప్పిన థియరీ కరెక్ట్ అయినట్లయితే మనం పీలుస్తున్నటువంటి గాలిలోనూ మనం తాగుతున్నటువంటి నీళ్లలోనూ మీరు చెబుతున్నటువంటివన్నీ ఉన్నాయి కదా, అందరికీ ఎందుకు రావటం లేదు, ఎందుకు చావటం లేదు అని క్వశ్చన్ వేశారు. క్వశ్చన్ వేస్తే the answer was a political silence, because the theory was passed in the International Scientific Academy politically, not scientifically. మీరు దాని హిస్టరీ చదివితే తెలుస్తుంది. ఫస్ట్ రికార్డ్స్, దీని రికార్డ్స్ అంతా కూడా ఐసిస్ అన్వీల్డ్ అనేటువంటి పుస్తకంలో యాజ్ it is గా ప్రింట్ చేసింది madam Blavatsky. Sir,
యాంటీబయాటిక్స్తో కొంత క్యూర్ అయిన తర్వాత సిమ్టమ్స్ మారవచ్చు అనేది దానికి కారణం అని చెప్పారు.
yes, I'm coming to it. ఇప్పుడు దేంతో అయినా సరే డార్మెంట్ గా స్వర కనుక ఉన్నట్లయితే తప్ప ఈ డిసీజెస్ రావు. అది ఉన్నప్పుడు ఒక డ్రగ్తో క్యూర్ అవటం అనేటువంటిది 50% the cases cure అవుతాయి.
అయినప్పుడు ఇంకా మిగతా 50% ఆఫ్ కేసెస్లో వెంటనే డ్రగ్ సిమ్టమ్స్ చేంజ్ అవుతాయి, చేంజ్ అయ్యి ఇంకో డ్రగ్లోకి వస్తాయి. అది కనిపెట్టి మనం చూసుకోవాలి. లేకపోతే ఈ డ్రగ్ మీదనే వారం రోజులు 2 వారాలు ఉంచేసినట్లయితే the patient will be deteriorating after few days. అందుకని పేషెంట్ని మనం మందు వారం రోజులకి ఇచ్చినా కానీ చూడటం 2 రోజులకి 3 రోజులకి ఒక మాట చూస్తూ ఉండాలి. If the progress is there or not. If the progress is not there, if still he is having the same symptoms, you have to repeat the dose. అది మొదటిది. If the progress is not there, next case, but the symptoms are changed, then you have to change the drug. ఈ రెండు గుర్తుంచుకోవాలి. అంటే అవి ప్రోగ్రెస్ అంటే patients progress, not symptoms betterment. ఆ రెంటికి తేడా తెలుసుకోవాలి. సిమ్టమ్ బెటర్మెంట్ అనేది ఒక్కొక్కప్పుడు చాలా డిసీవింగ్గా ఉంటుంది. సిమ్టమ్స్ డిసపియర్ అయ్యి పేషెంట్ డ్రౌజీగా అవుతూ ఉంటాడు. That indicates collapsing condition approaching. ఇవన్నీ కూడా మనం అప్లై చేసుకుంటూ ఉండాలి. కనుక సిమ్టమాటిక్ బెటర్మెంట్ అనేటువంటిది లెక్క చేయకూడదు, సఫరింగ్ బెటర్ అవటం లెక్క చేయకూడదు, ఈ రెండు కూడా లెక్క చేయకూడదు. సిమ్టమ్స్ కానీ సఫరింగ్ కానీ బెటర్ అయ్యి పేషెంట్ వర్స్ అయ్యాడు అనుకోండి, అంటే సెన్సోరియం డల్ అయింది, మైండ్ డల్ అయింది, వీకెన్ అయినాడు, తర్వాత రెస్పాన్సెస్ తగ్గినాయి, క్రమంగా పేషెంట్కి బాధలు తగ్గుతూ వీక్నెస్ వస్తూ ఉన్నదంటే, పేషెంట్కి బాధలు తగ్గుతూ వీక్నెస్ వస్తూ ఉన్నదంటే ఏ క్రైసిస్ is ahead. చాలా జాగ్రత్తగా ఉండాలి. చివరికి ఎప్పుడు కూడా సిమ్టమ్స్ ఇంకా బెటర్ అయినాయా లేదా అన్న దాంతో బొత్తిగా సంబంధం లేకుండా పేషెంట్ బెటర్ అయ్యాడా లేదా అన్నది ఒక్కటే మీరు చూసుకున్నట్లయితేనే మీరు చేసినటువంటి ట్రీట్మెంట్ పేషెంట్కి ఏమైనా ఉపకారంగా ఉంటుంది, లేకపోతే ఉండదు. ఈ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా అక్యూట్ డిసీజ్ ట్రీట్మెంట్లో మనం చూసుకుంటూ ఉండాలి. ఇది చూసి యాంటీమోనియం క్రూడంతో ఒకవేళ రెలిష్ ఫర్ ఫుడ్ పుట్టకపోతే, ఆహారం ద్వేషం అట్లాగే ఉంది, లోపలికి ఏం తీసుకుందామని లేదు టెండెన్సీ, కానీ కళ్ళ పచ్చదనం తగ్గింది, మనిషి నిన్న మొన్నటి కంటే వీకెన్ అయ్యాడు, యూరినేషన్ కొంచెం పచ్చదనం తగ్గింది, తర్వాత ఒకప్పుడు యూరినేషన్ కూడా ఫ్రీగా అవటం మొదలెట్టింది, ఏదో తక్కువగా ఉంటే స్కాంటీగా అవటం, సంతోషించరాదు. ఇవన్నీ కోరదగినవే కానీ పేషెంట్ వీకెన్ అయినాడు, రెలిష్ ఫర్ ఫుడ్ పుట్టలేదంటే cure has not taken place, it is not started. ఎప్పుడు కూడా మనిషి ఇంప్రూవ్ అవుతుంది, సస్టైన్ అవుతుంది రెండు కారణాల వల్ల. Life principle, ఎక్సలేషన్ అండ్ ఇన్హలేషన్ అనేటువంటి పల్సేషన్తో నడుస్తూ ఉంటుంది. ఇంటేక్ ఒకటి, ఎక్స్క్రీట్ ఒకటి, ఈ రెండును సవ్యంగా ఒక సరైనటువంటి పద్ధతిలో జరుగుతున్నాయా లేదా, ఇందులో ఏది డిస్టర్బ్ అయినా లేకపోతే రెండు డిస్టర్బ్ అయినా క్యూర్ కాదని తెలుసుకోవాలి. అంటే ఇంటేక్ అట్లాగే ఉండి పెరగకుండా అదొరకు మోషన్ అవ్వకుండా పేషెంట్కి లూజ్ మోషన్స్ రెండు అయినాయి అనుకోండి, వెరీ డేంజరస్. అంటే మోషన్ అవ్వటం లేదు కదా మంది ఇచ్చేటి మోషన్ అయింది అనకూడదు. అదేముంది, పరిగెట్టి ఇస్తే అవుతుంది, పేషెంట్ లేవలేడు. కానీ ఇంకా సామాన్యంగా డయాబెటీస్ కేసుల్లో చాలా మందికి కాన్స్టిపేషన్ ఉంటుంది, పరిగెట్టి ఇస్తే మోషన్ అవుతుంది, పల్స్ లాగేస్తుంది. అందుకని దీంట్లో కూడా ఏ జబ్బులో అయినా సరే ముందు ఏదన్నా తాగుదాం అనిపిస్తుందా, తిందాం అనిపిస్తుందా patient, that means the cure has started. అది స్టార్ట్ కాకుండా స్టేటస్కో మెయింటైన్ అయ్యి అంటే మనం వేసిన డ్రగ్ తప్పని అర్థం. లేదా అది స్టార్ట్ అయ్యి మళ్ళీ అడ్డం తిరిగింది అనుకోండి, అంటే 2 రోజులు శుభ్రంగా రిలీష్ ఫర్ ఫుడ్ వచ్చి మళ్ళీ ఆగిపోయింది అనుకోండి. మనం మొన్న యాంటీమోనియం క్రూడం 6 వేసాం, 2 రోజుల కింద 30 వేసాం, మళ్ళీ ఆగిపోయింది ఇంటేక్, పేషెంట్ ఇంప్రూవ్ అవ్వటం లేదు అని 200 వేయరాదు. ఎందుకంటే డోస్ పొటెన్సీ చాలకపోతే రిలీఫ్ వచ్చి ఆగిపోతుంది కానీ రిలీఫ్ ఆగిపోదు. తేడా కొంచెం గమనించాలి. అంటే your next dose of 200 antimonium crudum will be not only superfluous but also not welcome in the constitution. ఇది బాగా గుర్తుంచుకోవాలి. 30 పనిచేయలేదు కాబట్టి 200 వేయడం అనేది టోటల్లీ ఫూలిష్. 30 పనిచేస్తేనే కావాలంటే 200 వేయాలి. For any drug and for any disease, acute or chronic, any treatment, the lower పొటెన్సీలో కనుక ఏమీ రెస్పాన్స్ లేకపోతే హయ్యర్ పొటెన్సీ వేసేటువంటి వాడు డన్స్ కింద లెక్క. చాలా జాగ్రత్తగా రాంగ్ చూసుకోవాలి, రాంగ్ లైన్స్ లో పెడుతుంది. హయ్యర్ పొటెన్సీ లోయర్ పొటెన్సీ కావాల్సి వస్తే హయ్యర్ పొటెన్సీ పనిచేయదు కానీ ఒక్కో మాట, అది కూడా ఒక ఎర్రర్ గుర్తుంచుకోవాలి. అంటే యాంటీమోనియం క్రూడం 6 కావాల్సిన కేసుల్లో ఆ పేషెంట్ చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడని ఆత్రంతో 1 ml వేశారనుకోండి యాంటీమోనియం క్రూడం, ఏమి పనిచేయదు, గోడ పెట్టినట్టు ఉంటుంది, టైం వేస్ట్ అవుతుంది, పేషెంట్ వర్స్ అవుతాడు. Because the drug has not met the patient in his terms కదా. మరి మరి ఏది
1 ml ఇచ్చినప్పుడు
1M ఇచ్చినప్పుడు ఇంకా 6 కావాల్సి వచ్చితే మరి 1M neutralise చేసి 6 వేయాలి. అసలు ఎప్పుడు కూడా అక్యూట్ కండిషన్లో 1M వాడరాదు. స్టార్టింగ్ 1M వేయకూడదు. అక్యూట్ కండిషన్ ఉన్నంతసేపు 1M 10M అనవసరం, unless it is a serious case of tetanus అట్లాంటివి అయితే తప్ప. ఇప్పుడు ఏదో తెగింది అనుకోండి, లెక్క చేయలేదు, వాడికి టెటానిక్ జెర్క్స్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు కండిషన్ చూసి బెల్డోనా 10M 50M dose వేయాలి వాడికి. అట్లాంటి conditions very rarely they come. Set in అయిన తర్వాత కూడా క్యూర్ అవుతాయి, క్యూర్ అయిన కేసులు ఉన్నాయి. అట్లాగే రాబిస్ హైడ్రోఫోబియా సెటిన్ అయింది అనుకోండి, ఏం చేసేదేం లేదు సెటిన్ అయ్యాక. అలాంటప్పుడు బెలడోనా 50M కానీ నేట్రమూర్ 50M కానీ అట్లాంటివి ఒక్కొక్కప్పుడు సేవ్ చేస్తాయి. అంటే ఒక 2% or 3% అది కేసెస్ మే బి క్యూర్డ్, అంతకంటే పర్సంటేజ్ క్యూర్ అవ్వదు. అలాంటి కొన్ని ఎక్సెప్షన్స్ వదిలిపెట్టి ఎప్పుడు కూడా అక్యూట్ డిసీజెస్, తరుణ వ్యాధులు అనేటువంటి వాటిలలో 6 కానీ 30 కానీ మ్యాక్సిమం 200 కానీ స్టార్ట్ చేసుకోవాలి ట్రీట్మెంట్. బాగా కాంప్లికేషన్స్ ఉన్న చోట 200 వేయాలి, తొందరగా క్లియర్ ఆఫ్ చేస్తుంది. That is the maximum potency one can use in acute disease. Complications లేకుండా సింపుల్గా ఉండి, అంటే కాంప్లికేటెడ్గా ఉండటం వేరు కేసు, తర్వాత బాగా వైలెంట్గా ఉండటం వేరు. కాంప్లికేటెడ్గా ఉండటం అంటే ఏమిటి, నా చిక్కిరి బిక్కిరిగా ఉంటుంది, అనేక రకాలైన ట్రీట్మెంట్స్తో drug effects, treatment effect, diet effect, disease effect అన్నీ ఇంటర్మిక్స్డ్గా ఉంటాయి. అలాంటప్పుడు క్లియర్ చేయాలంటే 200 వేయాలి. అలా కాక ఒక డ్రగ్ సిమ్టమ్స్ క్లియర్గా మీకు కనిపిస్తున్నాయంటే the case is not spoiled. మీ దగ్గరికి వచ్చేటప్పటికి కేసు స్పాయిల్ కాలేదని అర్థం. అప్పుడు మీరు 30 is the maximum potency in acute disease. ఇవి this is something about potency. ఇప్పుడు దీంట్లో కూడా అట్లాగే యాంటీమోనియం క్రూడం వేసి 200 వేసి, లేకపోతే 6 వేసి 200 వేసి ఒక వారము 5 రోజులు 10 రోజులు ప్రోగ్రెస్ వచ్చి అక్కడ మళ్ళీ రిలీష్ ఫర్ ఫుడ్ ఆగిపోయి పేషెంట్ మళ్ళీ వీక్నెస్ చూపిస్తున్నట్ట అని అన్నప్పుడు మళ్ళీ పేషెంట్ని ఎగ్జామిన్ చేయాలి, రీటేక్ చేయాలి కేసు. చేస్తే మీకు పల్సటిల్లా కానీ నక్స్వామికా కానీ మెర్క్సాల్ కానీ వీటిలో ఏదో ఒకటి వస్తాయి. ఇంకొక డ్రగ్ వస్తుంది జాండీస్కి కావాల్సినటువంటి డ్రగ్స్లో. మొన్న చెప్పిన డ్రగ్స్లో మీరు రాసుకుంటే సరే సరే, లేకపోతే ఇవి కూడా ఇప్పుడు చెప్పేవి కూడా రాసుకోండి. ఫాస్ఫరస్ రాసుకున్నారా మొన్న ఇచ్చిన లిస్టులో? పల్సటిల్లా, నక్స్వామికా, ఇపికాక్. ఇవి కాక కడుపులో మంటతో కూడినటువంటి జాండీస్ ఉంటుంది, దానికి ఒక డ్రగ్ ఉంది. కానీ మామూలుగా బెంగాల్లోనూ అక్కడ దాన్ని రొటీన్ డ్రగ్ కింద వాడతారు. అంటే జాండీస్ ఉంటే అది తోసేయండి అని. ఏం డ్రగ్ అండి అది? ఎపిస్ కూడా మంచి కావాల్సిన వాటిలో ఒకటే, కానీ అది కాదు. జాండీస్ వచ్చింది అనగానే వేయమనేటువంటి డ్రగ్ ఒకటి ఉన్నది, చెలిడోనియం. ఎగ్జాక్ట్లీ చెలిడోనియం. బెంగాల్లో 6 పొటెన్సీలో రోజుకు 1-2 డోసులు చొప్పున ఒక నెల రోజులు వాడతారు. అంటే పెద్ద డాక్టర్లు కాదు, చెప్పే కదా, బెంగాల్లో ఉంటే ఐడియల్ డాక్టర్స్ ఉంటారు, లేకపోతే అయోమయం ఉంటారు, మధ్యస్థం ఉండదు. ఎందులోనైనా అంతే. క్యాలిబరు ఠాగూరు అరవిందో క్యాలిబర్లో ఉంటారు, రామకృష్ణ వివేకానంద, లేకపోతే రైల్లో చస్తున్నామన్న సిటీ అన్నటువంటి లెవెల్లో ఉంటారు, ఈ మధ్యలో ఉండరు. ఇప్పుడు వీటిలలో ఏదో ఒకటి ఇండికేట్ అవుతుంది. ఇండికేట్ అయితే చెలిడోనియం కనుక అయితే 6 వేయండి. 6లో రోజుకు 2 డోసులు చొప్పున వేయచ్చు, 2 కానీ 3 కానీ రోజులు. ఆకలి ఎస్టాబ్లిష్ అయింది అంటే ఆపేసేయండి, 30 వేయండి. నక్స్వామిక 30 వేయండి. 6 వాడుతూ ఉంటారు కానీ పని చేయదు. 30 1 డోసే. మళ్ళీ కావాలంటే సెకండ్ డే ఇంకో డోసు ఎక్స్ట్రీమ్ కేసుల్లో వాడచ్చు, లేకపోతే 2-3 రోజులు పోయిన తర్వాత రెండో డోసు వాడచ్చు. పల్సటిల్లా 6 వాడాలి, రోజుకు ఒక డోసు కంటే అక్కర్లేదు. పల్సటిల్లాను గురించి ప్రూవింగ్స్లో రాసి రికార్డ్స్లో ఇచ్చినప్పుడు the drug works by its regularity and periodicity of dosage and not frequency of repetition అని హ్యానిమన్ చెప్పాడు. అంటే పల్సటిల్లాకి ప్రత్యేకత, బాగా పనిచేయడానికి లక్షణం ఏంటి? మీరు దాని డోసేజ్కి రెగ్యులర్ అవర్సో డేసో పెట్టండి అవసరాన్ని బట్టి. మొదటి డోసు తర్వాత రెండో డోసు ఎంత ఇంటర్వల్ తర్వాత వేశారో మూడో డోసు కూడా అదే ఇంటర్వల్ తర్వాత వేయడంతో ఎస్టాబ్లిష్ అవుతుందని యాక్షన్ అన్నాడు అక్యూట్ డిసీజ్లో. కనుక మీరు పీరియాడిసిటీ క్రియేట్ చేయడానికి పల్సటిల్లాకి దగ్గర సంబంధం ఉంది. కనుక 6లో రోజుకు ఒక డోసు చాలు. రెండు రోజులు అయితే చాలా వరకు క్లియర్ అయిపోయి ఆకలి పుడుతుంటే వేయొచ్చు. ఎస్టాబ్లిష్ అయిన తర్వాత 30 ఒక డోసు వేసి ఊరుకుంటాం. ఫాస్ఫరస్ 30.